నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఈ సోమవారం ఈ కథను ఎవరైతే వింటారో వారు ఎంతో అదృష్టవంతులు. ఈ కథ ఎంతో జ్ఞానవర్ధకమైన కథ. ఈ కథను శ్రద్ధగా వినటం వల్ల మన జన్మజన్మల పాపాలు మొత్తం పటాపంచలు అవుతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. మరి ఈ రోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవుల కౌరవుల మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలయ్యే సమయమది. ఘటోత్కచుని కుమారుడు తాను కూడా యుద్ధంలో పాల్గొనాలనే ఉద్దేశంతో బయలుదేరాడు. అతని తల్లి మౌరి ఓడిపోయే వారికి అండగా పోరాడి వాళ్లకు గెలుపు అందించాల్సిందిగా తనని చేత ఒట్టు వేయించుకుంటుంది. అయితే అందుకు కారణం ఏంటి అంటే, మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి అతిరథ మహారథులతో పాటు 12 అక్షౌహిణుల సైన్యంతో బలంగా ఉంది. పాండవుల పక్షాన కేవలం 7 అక్షౌహిణుల సైన్యం మాత్రమే ఉంది. కనుక పాండవుల పక్షాన యుద్ధం చేయమని అన్నట్లుగా చెబుతుంది. barbarikudu మహాశివుడి భక్తుడు. అతనిని మెప్పించి 3 బాణాలు వరంగా పొందాడు. ఆ 3 బాణాలు తీసుకుని మహాభారత యుద్ధానికి బయలుదేరుతాడు barbarikudu. యుద్ధానికి బయలుదేరిన బార్బరీకుడును పరీక్షించాలనుకున్న శ్రీకృష్ణుడు ఒక బ్రాహ్మణ రూపంలో వెళ్లి ఎక్కడకు వెళ్తున్నావని అడుగగా barbarikudu యుద్ధానికి వెళ్తున్నానని సమాధానం ఇస్తాడు. దానికి బ్రాహ్మణ రూపంలో ఉన్న శ్రీకృష్ణుడు ఫక్కున నవ్వి యుద్ధానికి వెళ్తున్నాడు వీరుడు 3 బాణాలతో అని అంటాడు. దానికి barbarikudu తను పరమశివుని వద్ద నుండి 3 బాణాలను వరంగా పొందానని, వాటిలో మొదటి బాణం తను నాశనం చేయాలనుకున్న వాటిని గుర్తిస్తుంది అని, రెండవ బాణం తను కాపాడాలనుకునే వాటిని గుర్తిస్తుందని, ఇక మూడవ బాణం మొదట గుర్తించిన వాటిని నాశనం చేస్తుందని వివరిస్తాడు.
అది నమ్మని శ్రీకృష్ణుడు ఎదురుగా ఉన్న రావి చెట్టు మీద ప్రయోగించమని కోరతాడు.
అందుకు అంగీకరించిన barbarikudu తన మొదటి బాణాన్ని రావి చెట్టు ఆకుల మీద ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు ఒక రావి ఆకును తన పాదాల కింద దాచి ఉంచాడు. ఆ బాణం ఆ రావి ఆకులు అన్నిటినీ గుర్తుపెట్టి చివరగా శ్రీకృష్ణుని పాదాల వద్దకు వచ్చి తిరగసాగింది.
అది గమనించిన శ్రీకృష్ణుడు యుద్ధం జరిగే కొలది కౌరవుల సైన్యం బలహీనపడుతుందని,
అప్పుడు barbarikudu వారి వైపు యుద్ధం చేస్తే పాండవులను రక్షించటం అసాధ్యమని భావించి తనని పాండవుల వైపు యుద్ధం చేయమని కోరతాడు. అందుకు barbarikudu తన తల్లికి మాట ఇచ్చానని, ఆ మాట తప్పనని సెలవివ్వగా మరొక ఉపాయాన్ని ఆలోచించి శ్రీకృష్ణుడు బార్బరీకుడిని తనకు ఒక వరం ఇవ్వమని కోరుతాడు. అందుకు అంగీకరించిన barbarikudu ఏం వరం కావాలో కోరుకోమంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన తలని నరికి ఇవ్వమని కోరతాడు. barbarikudu బ్రాహ్మణ రూపంలో ఉంది సామాన్యమైన వ్యక్తి కాదు అని తలచి తన తలను నరికి ఇచ్చే ముందు తన యొక్క నిజస్వరూపం చూపించమని అడుగుతాడు. శ్రీకృష్ణుడు బ్రాహ్మణ రూపం వదిలి మామూలు రూపానికే వస్తాడు. barbarikudu నాది యొక్క కోరిక అని అడుగుగా కోరుకోమంటాడు శ్రీకృష్ణుడు. ఈ యుద్ధం మొత్తాన్ని నేను చూడాలని అడుగుతాడు. దానికి అంగీకరించిన శ్రీకృష్ణుడు barbarikudu తలను ఒక ఎత్తైన కొండ మీద ఉంచుతాడు. 18 రోజుల మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు యుద్ధంలో మహావీరుడు ఎవరు అని వారిలో వారు వాగ్వాదం చేసుకుంటున్న సమయంలో శ్రీకృష్ణుడు బార్బరికుడిని అడగమని చెప్తాడు. అప్పుడు పాండవులు బార్బరికుడిని అడగగా barbarikudu ఇలా చెప్పాడు. నేను చూడగలిగినవి రెండు విషయాలు. ఒకటి, దైవిక చక్రం యుద్ధరంగం చుట్టూ తిరుగుతూ ధర్మపక్షాన ఉండని వారందరినీ చంపింది. రెండవది, మహాకాళి యుద్ధరంగంలో తన నాలుకను విస్తరించి పాపాత్ముల రక్తాన్ని త్రాగేసింది. విష్ణుమూర్తి మరియు మహామాయనే యుద్ధ విజయానికి కారణమని చెప్తాడు. తర్వాత శ్రీకృష్ణుడు barbarikudu తలను రూపవతి అనే నదిలో విడిచిపెడతాడు. అది కలియుగంలో రాజస్థాన్లోని కాటు అనే గ్రామంలో లభించింది. అప్పటి రాజు రూప్ సింగ్ చౌహాన్ గుడి కట్టించాడు. రాజస్థాన్లోని ఆ గుడిని కాటుశ్యామ్ బాబాగా పూజిస్తారు. ఇతనికి బలియాదవ్, బెలర్సెన్, ఖతుశ్యామ్జీ, కింగ్ యలంబర్, ఆకాష్ భైరవ్ అనే పేర్లు కూడా ఉన్నాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.